ఇది వరకు పొలాన్ని దుక్కి దున్నాలంటే ఎడ్లు అవసరమయ్యేవి. ఇప్పుడు టెక్నాలజీని వాడుతున్నారు. ఎడ్లను చాలా తక్కువ మంది ఉపయోగిస్తున్నారు. ఎడ్లను ఇబ్బంది పెట్టకూడదని భావించిన ఏపీ ప్రభుత్వం రైతుల కోసం మినీ ట్రాక్టర్లు ఇచ్చే పథకం ప్రారంభించింది. అందువల్ల రైతులు ఇప్పుడు తక్కువ ధరకు మినీ ట్రాక్టర్లు పొందగలరు. మార్కెట్లో మినీ ట్రాక్టర్ ధర 5.25 లక్షల రూపాయలుగా ఉంది. అంత ధర పెట్టి కొనాలంటే రైతులకు చాలా కష్టంగా ఉంటుంది. బ్యాంకులో అప్పు తీసుకున్న వడ్డీ భారీగా వేసేస్తారు. అందుకే ప్రభుత్వం రైతుల్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ట్రాక్టర్ పై ₹1,00,000 రాయితీ ఇచ్చేందుకు స్థిరపడింది. అందువల్ల రైతులు మినీ ట్రాక్టర్ ని 4.25 లక్షలకే కొనుక్కోవచ్చు. రైతులు ఈ అవకాశం పొందాలంటే తప్పనిసరిగా ఉద్యాన శాఖ అధికారులను కలవాలి. అప్పుడు వారు ఈ రాయితీ వచ్చేలా చేస్తారు. ఆల్రెడీ ప్రత్తిపాడులో అదే జరిగింది. అక్కడ రైతులకు ప్రత్తిపాడు మండల ఉద్యాన అధికారి ఎం బేబీ రైతులకు రాయితీపై మినీ ట్రాక్టర్లు ఇస్తున్నారు. తాజాగా కాకుమాను మండలం కొండపాటూరుకు చెందిన ప్రసాద్ కి ఒక ట్రాక్టర్ ఇచ్చారు. ఈ విషయం తెలియగానే చుట్టుపక్కల రైతులు ఎలా ఇచ్చారని వివరాలు తెలుసుకున్నారు. ఇప్పుడు మిగతా రైతులు కూడా mini tractors కొనేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. అందువల్ల వారంతా ₹1,00,000 తక్కువ ధరకే ఈ ట్రాక్టర్లను పొందగలరు. అయితే ఇది ప్రభుత్వ పథకం కాబట్టి అన్ని జిల్లాల్లో వర్తిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు దీన్ని పొందవచ్చు. మినీ ట్రాక్టర్లను కాంపాక్ట్ ట్రాక్టర్లు అంటారు. వీటితో పొలం పనులు చేసుకోవచ్చు, గడ్డిని కొయ్యవచ్చు, ఎరువులు వేయవచ్చు, కలుపును తీసేయవచ్చు. దుక్కి దున్నేందుకు ఇవి బాగా ఉపయోగపడుతున్నాయి. పొలాల్లోనే కాకుండా గార్డెన్లు, క్యాంపస్లు, అపార్ట్మెంట్ కాంప్లెక్స్లు, ఆసుపత్రుల దగ్గర కూడా వీటిని వాడతారు. రోడ్లపై మంచును తొలగించడానికి కూడా వాడుతున్నారు. అందువల్ల రైతులు ఉద్యాన శాఖ అధికారులను కలిసి పూర్తి వివరాలను తెలుసుకొని కొనాలో వద్దో నిర్ణయం తీసుకోవచ్చు.